Super 6 హామీల పేరుతో అధికారంలోకి వచ్చిన చంద్రబాబు నాయకత్వంలోని కూటమి ప్రభుత్వం విద్యుత్ ఛార్జీలు అమాంతం పెంచేసి ప్రజల నడ్డి విరిచిందని విజయనగరం నగరపాలక సంస్థ డిప్యూటీ మేయర్ కోలగట్ల శ్రావణి విమర్శించారు. రాష్ట్రంలో పెంచిన విద్యుత్ ఛార్జీలు నిరసిస్తూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర నాయకత్వం ఇచ్చిన పిలుపులో భాగంగా శుక్రవారం నాడు వైసీపీ విజయనగరం అసెంబ్లీ నియోజకవర్గ శాఖ ఆధ్వర్యంలో కరెంట్ ఛార్జీల బాదుడిపై వైఎస్ఆర్సీపీ పోరుబాటు కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా శాసనసభ మాజీ ఉపసభాపతి కోలగట్ల వీరభద్రస్వామి నేతృత్వంలో స్థానిక రింగ్ రోడ్లోని కాళికాదేవి ఆలయం నుండి దాసన్నపేటలో గల ఏపీఈపీడీసీఎల్ కార్యాలయం వరకు నిరసన ర్యాలీ చేపట్టారు. ఈ సందర్భంగా కోలగట్ల శ్రావణి మాట్లాడుతూ, అధికారంలోకి రాగానే విద్యుత్ ఛార్జీలను తగ్గిస్తాం, ఇంటింటికి సోలార్ ప్లాంట్లు అమర్చి పేద ప్రజలపై విద్యుత్ భారం లేకుండా చేయడమే కాకుండా ప్రభుత్వం నుండి ఆర్థిక ఆసరా కల్పిస్తామని వంటి మోసపూరిత హామీలతో అధికారంలోకి వచ్చిన చంద్రబాబు నాయుడు ప్రభుత్వం ఏర్పడి 7 నెలలు కూడా తిరగకుండానే విద్యుత్ ఛార్జీలు పెంచిందని ఆగ్రహం వ్యక్తం చేశారు. ప్రజలు వైసీపీ ప్రజాపాలనను ప్రస్తుత ప్రజలు గుర్తు తెచ్చుకుంటున్నారని, సూపర్ 6 హామీలను మరుగున పడేసిన చంద్రబాబు కూటమి ప్రభుత్వానికి ప్రజలు బుద్ధి చెబుతారని, తిరిగి జగన్ నాయకత్వంలోని వైసీపీ ప్రజాపాలనను ప్రజలు తీసుకురావడం ఖాయం అని కోలగట్ల శ్రావణి జోస్యం చెప్పారు. ఈ కార్యక్రమంలో విద్యుత్ శాఖ ఎస్ఈకి వినతిపత్రాన్ని సమర్పించారు. ఈ కార్యక్రమంలో మేయర్ వెంపడపు విజయలక్ష్మి, కార్పొరేటర్లతో పాటు ఎంపీపీ మామిడి అప్పలనాయుడు, వైసీపీ నాయకులు కనకల కృష్ణతో పాటు పలువురు నాయకులు, కార్యకర్తలు పెద్ద ఎత్తున హాజరయ్యారు.
పెంచిన విద్యుత్ ఛార్జీలు.
ఒక్కసారి మాట ఇస్తే తప్పదు మన నాలుక. అదే ప్రజలకు రాజశేఖరుడిచ్చిన కానుక. మహిళలకు కళ్ళ నీళ్లు నింపరానే రాధిక. మనమది రైతు రాజ్య స్థాపనే లక్ష్యం ఇక.
తగ్గించాలి, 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 తగ్గించాలి. సీఎం, సీఎం, జిందాబాద్ వైఎస్ఆర్సీపీ, జిందాబాద్, జిందాబాద్, జిందాబాద్ వైఎస్ఆర్సీపీ, జిందాబాద్, జిందాబాద్, జిందాబాద్ వైఎస్ఆర్సీపీ, జిందాబాద్, జిందాబాద్, జిందాబాద్ వైఎస్ఆర్సీపీ, జిందాబాద్, జిందాబాద్. జగన్ కోలగట్ల నాయకత్వం, జగన్ కోలగట్ల నాయకత్వం.
CM down down! CM down down! CM down down! CM down down!
పెంచిన విద్యుత్ ఛార్జీలు.
కాదు, మా బాగే మాకు ముఖ్యమని మరొకసారి నిరూపించుకున్నారు చంద్రబాబు నాయుడు గారి యొక్క ప్రభుత్వం, ఎన్డీఏ ప్రభుత్వం. మరి పవన్ కళ్యాణ్ గారిని ఎన్నుకుంటే మాకేదో మంచి జరిగిపోతుంది, ప్రతి ఒక్క ఇంటిలో కూడా ఒక మార్పు వస్తుందని ఏదో నమ్మి ఆ ఎన్డీఏ ప్రభుత్వాన్ని గెలిపించుకున్నారు ప్రతి ఒక్కరు కూడా. కానీ మరొకసారి చంద్రబాబు నాయుడు గారు ఎటువంటి హామీని కూడా సూపర్ 6 అని చెప్పి ఆ రోజు ప్రవేశపెట్టడం జరిగింది. అందులో ఏ ఒక్క హామీని కూడా పూర్తి చేసుకోలేదనే మరొకసారి ఈ 6 నెలల కాలంలో మళ్ళీ మనం మోసపోయామని కూడా ఒక్కసారి గుర్తు చేసుకోవాల్సిన అవసరం ఉంది. మరి నేడు గతంలోని ఒకసారి వెళ్తే చంద్రబాబు నాయుడు గారు ప్రతి ఒక్క చోటకి వెళ్ళి ఆఖరికి కడపకి, పులివెందులకు కూడా, మహానాడులో కూడా చెప్పారు, విద్యుత్ ఛార్జీలు మేము తగ్గించాము, అసలు సోలార్ సిస్టమే కనిపెట్టింది నేను అని చెప్పిన చంద్రబాబు నాయుడు గారు మళ్ళీ మేము అధికారంలోకి వస్తే మళ్ళీ 2 రూపాయలకి 3 రూపాయలకి యూనిట్ ఛార్జీలు తీసుకొస్తా అని చెప్పడం జరిగింది. మరి ప్రజలందరూ కూడా నిజంగా ఇది నిజమేమో అని నమ్మి మరి ఆయన గెలిపించుకున్నారు. మరొకసారి మోసపోయామని ఇంకొకసారి గుర్తు చేస్తున్నాం రాష్ట్ర ప్రజలందరి తరపున కూడా. మరి ప్రతి ఒక్క ఇంటిపైన గ్రిడ్లు పెడతామని, సోలార్ ప్యానెల్స్ పెడతామని, మీరు ఆ విద్యుత్తుని ఉపయోగించుకుంటూనే తిరిగి ప్రభుత్వమే మీకు ఆర్థికంగా సపోర్ట్ చేస్తుందని నమ్మించిన ప్రభుత్వం ఈనాటి ఎన్డీఏ ప్రభుత్వం. మరొకసారి ప్రజలందరి పక్షాన ఉంటూ విద్యుత్ ఛార్జీలు తగ్గించాలి, గతంలో ఉన్నట్టుగానే ఉచిత విద్యుత్ రైతులకు అండ్ అదేవిధంగా ఎస్సీ ఎస్టీలు కూడా 200 యూనిట్లు ఉచిత విద్యుత్ ఇవ్వాలని ప్రజలందరి పక్షాన నించని ఈ రోజు వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం కలిసికట్టుగా ఈ రోజు ఈ నేటి ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తున్నాము. మరి ఈ రోజు దాసన్పేట వద్ద ఉండే ఎలక్ట్రికల్ ఏపీఈపీడీసీఎల్ దగ్గరకు వచ్చి ఒక రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. ప్రభుత్వము మళ్ళీ స్పందించి గతంలో ఉన్నట్టు విధంగానే ఈ ఎలక్ట్రికల్ ఛార్జెస్ తగ్గించాలని, యూనిట్ ఛార్జీలు తగ్గించాలని, ప్రజల పైన పడుతున్న భారం తగ్గించాలని, ఎలాగో ప్రజల పైన ఉండే ఫైనాన్షియల్ బర్డెన్ మీరు ఎలాగో తీయలేరు, కనీసం ఎక్స్ట్రా బర్డెన్ వేయకుండా దయుంచి ప్రభుత్వం అందరి పట్లన ఒకసారి ఆలోచన చేయాలని, సొంత లాభం వదిలి ప్రజలందరి గురించి ఆలోచన మరొకసారి చేయాలని ఈ నేటి ప్రభుత్వాన్ని కోరుకుంటూ మరి ఈ రోజు ఇచ్చిన రిప్రజెంటేషన్ ఈ ఎన్డీఏ ప్రభుత్వానికి అందుతుందని, మా విన్నపం ఆ ప్రభుత్వం వింటుందని, మళ్ళీ ఎలక్ట్రికల్ ఛార్జెస్, యూనిట్ ఛార్జీలు తగ్గుతాయని కూడా ఆశిస్తూ మరొకసారి వైఎస్ఆర్సీపీ ప్రభుత్వాన్ని గుర్తు చేసుకుంటూ ఇటువంటి ప్రభుత్వం ఖచ్చితంగా ఎటువంటి సొంత లాభం లేకుండా ప్రజలందరి పక్షాన ఉంటూ ఆర్థికంగా మొట్టమొదటిగా ఒక మహిళ గౌరవం రెట్టింపయ్యే విధంగా వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం ఉంది. మాలాంటి ఎంతో మందికి సపోర్టివ్ గా సొంతంగా బలం చేకూర్చే విధంగా వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం ఉంది. మళ్ళీ మళ్ళీ ఇటువంటి ప్రభుత్వం రావాలని, వస్తుందని కూడా తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన అందరికీ కూడా పేరు.
ఏదో ఒక సినిమాలో చెప్పినట్లు ఏమి కొనేటట్లు లేదు, ఏమి తినేటట్లు లేదు అన్న చంద్రంగానే ఈరోజు రాష్ట్ర ప్రజల పరిస్థితి ఉంది. చంద్రన్నో పవనన్నో ఏమి కొనలేము, ఏమి తినలేమని ఈరోజు అనేక రకాలుగా ప్రజలు ప్రతిరోజు ఏడుస్తూ ఉన్నారన్నది ఈరోజు ప్రభుత్వం గుర్తించాలి. ఈరోజు చంద్రబాబు నాయుడు గతంలో 2000వ సంవత్సరంలో హైదరాబాద్లో బషీర్బాగ్లో విద్యుత్ ఛార్జీలు అన్యాయంగా పెంచారని చెప్తే ఆ రోజు ముగ్గురు రైతులు అన్యాయంగా కాల్చి చంపిన చంద్రబాబు నాయుడు గారు మరలా అదే పరిస్థితులు, అదే దుస్థితుల్లో ఈరోజు ప్రజలపై, పేద ప్రజలపై కక్ష కట్టి విద్యుత్ ఛార్జీలు ఈరోజు గత 6 నెలల్లో చూసుకుంటే 15,486 కోట్లు పెంచడం నిజంగా ఇది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని తీవ్రంగా ఖండిస్తున్నాం. ప్రజల తరపున పోరాటం చేయడానికి ఈరోజు సిద్ధంగా ఉన్నామని తెలియజేస్తున్నాం. చంద్రబాబు నాయుడు గారు, మీరు ఎన్నికల ముందు ఏమి హామీ ఇచ్చారు? మేము అధికారంలోకి వస్తే విద్యుత్ ఛార్జీలు పెంచము, అవసరమైతే పెంచిన విద్యుత్ ఛార్జీలు తగ్గిస్తామని చెప్పిన మాట, ఇచ్చిన హామీ ఇది నిజం కాదని ఈ సందర్భంగా ప్రజల తరపున మేము సూటిగా ప్రశ్నిస్తున్నాము. అంతేకాకుండా ఈరోజు ప్రతి ఒక్కరి ఇంటిపై కూడా సోలార్ విద్యుత్ని మేము ఉత్పత్తి చేస్తాం, తిరిగి ప్రభుత్వమే ఆ విద్యుత్తును కొని మీ బీదలకు ఆర్థికంగా సాయం చేస్తామని చెప్పిన చంద్రబాబు నాయుడు గారు ఈరోజు ఇచ్చిన మాటలు ఏదైతే సూపర్ 6 హామీలు ఉన్నాయో అదే మాదిరిగా ఈ హామీలను కూడా తుంగలో తొక్కి ఈ రకంగా ప్రజలకు అన్యాయం చేయటాన్ని తీవ్రంగా వ్యతిరేకిస్తూ ఖండిస్తూ ఈరోజు విజయనగరం నియోజకవర్గంలో మరి ఈ నియోజకవర్గం ఇన్ఛార్జ్ కోలగట్ల వీరభద్రస్వామి గారి ఆధ్వర్యంలో విద్యుత్ ఛార్జీలు పెంపుకు నిరసనగా ఈరోజు విజయనగరంలోని ఈ దాసనపేటల సబ్ స్టేషన్లో ప్రభుత్వానికి ఒక రిప్రజెంటేషన్ పంపడం జరుగుతుంది. ప్రభుత్వం ఎప్పటికైనా స్పందించి ప్రజల పక్షాన ఏదైతే హామీలు ఇచ్చారో ఆ హామీలు నెరవేర్చాలని, హామీలు నెరవేర్చిన పక్షంలో ప్రజల తరపున పోరాడుతాం, ప్రజల న్యాయం జరిగే వరకు పోరాడుతాం, అవసరమైతే ఈ ప్రభుత్వాన్ని ప్రజా కోర్టులో దోషిగా నిలబడతాం, తగిన మూల్యం చెల్లించుకోక తప్పదని హెచ్చరిస్తున్నాం.